హలో ఆల్, ఇవాళ వీడియోలో ఎన్నో పోషకాలు విలువైన ragi idli చూపిస్తాను. ఇలా చేస్తే మంచి రుచిగా, స్పంజీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి పర్ఫెక్ట్ కొలతలతో ఆరోగ్యకరమైన ragi idli ఎలా చేయాలో చూద్దాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో చిన్న గ్లాస్ తోటి రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం లేకపోతే పాలిష్ పట్టని రైస్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు రాగులు వేసుకోవాలి. ఇది బియ్యం కొలిచే డబ్బాతో వేసుకున్నా నేను. ఒక గ్లాసు రాగులకి హాఫ్ గ్లాసు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇదంతా శుభ్రంగా బాగా ఇలా కడగాలి, 1కి 4 సార్లు. ఇలా 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ రేషన్ బియ్యంలో రాళ్ళు ఏమైనా ఉంటాయి కాబట్టి గాలించి జాగ్రత్తగా చెక్ చేసి వేసుకోవాలి. ఈ రేషన్ బియ్యం అంతా ఈ రాగుల్లో బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా రైస్ వేసుకోండి. ఇడ్లీ చాలా సాఫ్ట్గా, స్పంజీగా, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే అటుకులైనా వేసుకోవచ్చు. ఇదంతా నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నైట్ అంతా పులవనివ్వాలి. ఇలా పులిసిన ఈ పిండిలో కొద్దిగా వంట సోడా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి గాలిపోకుండా. ఇడ్లీకి పిండి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. దోశ పిండి కాకుండా ఇలా గట్టిగా ఉండాలి. ఇలా ఇడ్లీ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇడ్లీ తీసినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, కింద అంటుకోకుండా. ఇక మీకు ఇడ్లీ పల్చగా కావాలా లావుగా ఉండాలా అనేది మీ ఇష్టము. ఇలా ప్లేట్లో అంతా వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్ ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలి. ఏమాత్రం నీళ్ళు ఎక్కువైనా కానీ పొంగి పైకి వచ్చేస్తుంది. కరెక్ట్గా వేసుకోవాలి కొలత నీళ్ళు. ఇంకా మూత పెట్టేసి జస్ట్ 5 నిమిషాలు ఉడికిస్తే
చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా స్పంజీగా, సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటుంది. వారానికి ఒకసారైనా ట్రై చేయవలసిందే. ఆరోగ్యానికి చాలా మంచిది. నచ్చిన చట్నీ తింటే ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.